దానవరాజు మహాబలి తారకాసురునికి జయము!
నారాయణ నారాయణ. నారదా, నీవా? మేఘాసుర, ఇతన్ని ఎందుకు పట్టుకొచ్చావు?
ఎందుకంటే తమరు ఆలోచించి ఏదో ఒకటి నిర్ణయిస్తారని.
స్పష్టంగా చెప్పు మేఘాసుర, ఏం చెప్పదలిచావు?
మహాబలి, ఈ నారాయణ భక్తుడు శివుని భజన చేస్తూ దేవతలకు సమాచారాన్ని, ఆహ్వానాన్ని అందించ చూస్తున్నాడు. ఈ దుష్టుడు తమకు హాని తలపెడుతున్నాడు మహాబలి.
ఈ పిలకలవాడు మాకేం హాని చేయగలడు?
హాని తానుగా చేయలేడు, కానీ ఇతడు కేవలం ఆలోచించి చేయించగలడు. ఇతడి ఆలోచనలే మహాభయంకరమైనవి. నేను ఇతను ఆలోచించడం చూశాను. నా రోమాలన్నీ నిక్కబడుచుకున్నాయి ఇతడి ఆలోచనలు చూసి.
ఏం ఆలోచించగా చూసావేమిటి నీవు?
తమరి వదకై కార్యక్రమం ఆలోచిస్తున్నాడు మహాబలి.
ఏమిటి?
అవును దైత్యరాజా, శివపార్వతుల వివాహం వల్ల పుత్రుడు ఉదయిస్తాడు, శివపుత్రుడు. అతడు మిమ్మల్ని వధిస్తాడు. తమరిని వధిస్తే దేవతలు సంతోషిస్తారు. అందుకని దేవతలకు శివపార్వతుల వివాహపు శుభ సమాచారాన్ని ఇవ్వడానికి అందులోపల తమరి వధ కార్యక్రమం ఇమిడి ఉంది. దేవతల వద్దకు వెళ్తున్నాడు ఈ పిలకలవాడు. కానీ ఇతడు ఆలోచించడం నేను చూసేశాను. తమరి వద్దకు పట్టి తెచ్చాను మహాబలి.
ఒరే నారద! నారాయణ నారాయణ. దైత్యరాజా, కోపగించటం వల్ల ఎవరికీ లాభం కలగలేదు, కానీ హాని అవశ్యం కలిగింది. కోపగించటం వల్ల రక్తపు ప్రవాహాలు విరుద్ధ దిశలో ప్రవహిస్తాయి. అంటే శరీరం జీవించడం మానేసి మృత్యువు కేసి సాగుతుంది. జ్ఞానులు ఋషులు ప్రభువుని ఏం ప్రార్థిస్తారంటే, ఓ ప్రభు, మమ్మల్ని మృత్యువు కేసి కాకుండా అమరత్వం వైపుగా తీసుకెళ్ళండి. కానీ తమరేమో తమరు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు దైత్యరాజా. నారదా, అధిక ప్రసంగం చేస్తున్నావు. మాటలకే విలువనివ్వాలి దైత్యరాజా, అడగడం అనవసరం. నేను అధిక ప్రసంగినా మితభాషినా? నావి తీయని మాటలా కటువు మాటలా? భయభీతుడనై మాట్లాడానా నిర్భయుడిగా మాట్లాడానా అని. ఇంకా తమరు ఆలోచించవలసిందల్లా నేను సత్యం పలికానా లేదా అని. నారదా, నీ నోటికి ఎప్పుడు తాళం అసలు పడదా? అయితే దైత్యరాజా, నా నోటికి తాళం వేద్దామనుకుంటున్నారా? అలా అయితే దైత్యరాజా, తమకు సత్యం వినడానికి సహించడానికి సాహసం లేదన్నమాట. నారదా, <laughs> నా నోటి వల్లనే తమకు అంత కష్టం కలిగితే తమరి అత్యాచారాల వల్ల ప్రజలకెంత కష్టం కలుగుతోందో. దైత్యరాజా, మీరు తాళమే పెట్టదలుచుకుంటే తమరి అత్యాచారాలకు హింసకు తాళం పెట్టండి. జాగ్రత్త నారదా! జాగ్రత్తగానే ఉన్నాను దైత్యరాజా. కానీ తమరు తమ హింసకు, స్వార్థానికి, అత్యాచారాలకు, దుర్వర్తనకు తాళం పెట్టరే. దైత్యరాజా, జనవాక్యం ప్రబలమైన నాటికి నీకు విరుద్ధంగా వినిపిస్తోంది. నీవు ప్రజా చైతన్య ప్రభావాన్ని ఆపనూ లేవు, సాధారణ ప్రజల అభిప్రాయాన్ని అడ్డనూ లేవు, ప్రజల వాక్కును ఆపనూ లేవు. ఆపగలిగితే దైత్యరాజా, నీ పాపకర్మలనే ఆపు. స్వస్తి చెప్పదలుచుకుంటే నీ తామసిక ప్రవృత్తికే చెప్పు. నారదా, నారదా, నేను నిన్ను వదలను. <laughs> దైత్యరాజా, దుష్కార్యాలు చేయడానికే కంకణం కట్టుకున్నట్టున్నావు. ఎప్పుడైనా దారి తప్పైనా సత్కార్యాలు చేయగలవేమో ఆలోచించు. అది సంభవమేనా ఎప్పటికైనా?
ఈ దుష్ట నారదుడైతే మహాబలిని ఉత్తేజితుణ్ణి చేస్తున్నాడే.
పరిణామం కూడా అనుభవిస్తాడు మహాబలి.
ఓ ఈ నారదా, చెప్పే స్వస్తి ఏదో నాకు చెబుదామనుకున్నావా? మేము నీ జీవితానికే స్వస్తి చెప్పిస్తాం. నీ నోటికి మూత పడుతుంది, నీవిక చెప్పేదేం ఉండదు. ఆ దేవతలకు సమాచారము వెళ్ళదు, ఆ శివపార్వతుల వివాహము జరగదు. ఇంకా మేము హిమాలయ రాజ్యం ప్రవేశించి అక్కడ వివాహపు సన్నాహాలను ముగించి వేస్తాం. <laughs> నారాయణ నారాయణ. జ్ఞానులు చెప్పేది నిజమే, అజ్ఞానులకు దూరదృష్టి ఉండనే ఉండదు. ఏమన్నావు నీవు? పొరపాటైంది. ఇంతటి మహాసత్యం తమరి చిన్న మెదడులో ఇమడదులా ఉంది. సరే, ఇప్పటిదాకా నేను చెప్పిన దాన్ని వదిలేసి నేనిక చెప్పబోయేదాన్ని గురించి ఇక మీరు జాగ్రత్తగా వినండి. ఏమంటావు? అదే, నీ మృత్యువుకు ముందే నీ చావు కోరి తెచ్చుకోవద్దు. శివాజ్ఞను ఎదిరించి నీవు హిమాలయ రాజ్యం ప్రవేశించిన లేదా ఆక్రమణ చేసిన పరమపిత బ్రహ్మ ఇచ్చిన వరాలు కూడా నిన్ను కాపాడలేవు.
శివపుత్రుడు జనించే ముందుగానే శివుని క్రోధాగ్నికి బలి అయిపోతావు.
మహాబలి, తమరి నారదుణ్ణి తమపై కుతంత్రం పన్నిన అపరాధానికి గాను వెంటనే దండిస్తే ఇతడి ప్రేలాపన ఆగిపోతుంది.
నారదా, జాగ్రత్త! శివదూతపై దాడి చేస్తే శివుని కోపానికి గురి అవుతావు దైత్యరాజా. ఈ మేఘాసురుని బారి నుంచి తప్పుకుని నేనెప్పుడో వెళ్ళగలిగేవాణ్ణి. కానీ నేను ఇక్కడికి నిన్ను హెచ్చరిద్దామనే వచ్చాను. నారదా, నారదా, ఏదైనా ఉపాయం చెప్పు. నేను శివపుత్రుని చేత చావకుండా. శివారాధన చెయ్యి, తత్క్షణమే ప్రారంభించు. ఏమైపోయాడు?
నారదుడి బూటకం నమ్మకండి మహాబలి.
బూటకమా?
బూటకం కాకపోతే ఏమిటి? తమర్ని శివారాధన చేయమని అంటాడా ఆ దుష్టుడు?
తమరు శివారాధన ఆరంభిస్తే మన రాక్షసుల అస్తిత్వం సమాప్తమైపోతుంది.
వద్దు మహాబలి, వద్దు. తమరు శివారాధన చెయ్యొద్దు.
అయితే అయితే నేనేం చేయాలి?
దేవతల నుంచి స్వర్గాన్ని మళ్ళీ లాక్కోండి మహాబలి.
దేవతలను స్వర్గం నుంచి వెళ్ళగొట్టండి.
ఇప్పుడు ఇక అదే చెయ్యాలి. నేను శివారాధన చెయ్యనే చెయ్యను. దేవతలను నాశనం చేస్తాను, వారిని స్వర్గం నుంచి వెళ్ళగొడతాను. శపథం చేస్తున్నాను. కేవలం స్వర్గంలోనే కాదు, ముల్లోకాల్లోనూ సామ్రాజ్యం స్థాపిస్తాను. సామ్రాజ్యం. <laughs> నారాయణ నారాయణ. నీవా మళ్ళీ వచ్చావా? దైత్యరాజా, నేను వెడితే కదా, నేను ఇక్కడే వేచి ఉన్నాను. చూద్దాం దుష్టుడి బుద్ధి నిలకడగా ఉంటుందా అని. ఇక చూశాక తెలిసిపోయింది. ఏం తెలిసింది నీకు? అదే, దుష్టులు అప్పుడప్పుడు భయం వల్ల భగవంతుణ్ణి చేరచూస్తారు. కానీ వారిని దుష్టత్వం శాశ్వతంగా వదిలిపెట్టదు. పుట్టకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు కదా. ఆగు నారదా! నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
ఎక్కడికి వెళ్ళావు మైనాక? ఎంతసేపటి నుంచి వెతుకుతున్నాను.
ఆజ్ఞాపించండి పితాశ్రీ.
ఆజ్ఞాపించాలే? నేను ఆజ్ఞ ఇవ్వాలే? పుత్ర మైనాక, నీవు పార్వతికి జ్యేష్ఠ సోదరుడివి. ఆమె వివాహం గురించి యోచించి సన్నాహాలన్నీ నీవే చేయాలి.
తమరు నిశ్చింతగా ఉండండి, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.
మంచిది, చాలా బాగుంది. సరే అయితే సమస్త పర్వతరాజులను వివాహానికి రమ్మనమని ఆహ్వాన పత్రాలు పంపించావా?
ఆ పనే చేస్తున్నాను.
చెయ్యి నాయనా, శీఘ్రంగా చెయ్యి, సరిగ్గానూ చెయ్యి.
మహారాజులకు జయము.
మహామంత్రి,
పిలిపించారా ప్రభు?
తమరిని కాకపోతే ఇంకెవరిని పిలిపిస్తాము మహామంత్రి? నేను ఒంటరిగా పనులన్నీ చేయించలేను కదా.
వివాహానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి ప్రభు.
మేము కోరేది అదే మహామంత్రి. తమరొక పని చేయండి, రాజశిల్పిని పిలిపించండి. మన రాజధానిని, రాజప్రాసాదాన్ని ఎలా అలంకరించాలంటే రాబోయే అతిథులందరూ ఆశ్చర్యచకితులైపోవాలి. మన అతిథుల విడిది ఏర్పాట్లు ఎలా జరగాలి అంటే వారికి ఏ కష్టమూ కలగరాదు.
తమరి ఆజ్ఞలన్నీ నిర్వర్తిస్తాం మహారాజా.
వినండి వినండి, ఎక్కడికి వెళ్తున్నారు? తమతో మేము చెప్పవలసింది చాలా ఉంది. ఏం చెబుదాం అనుకున్నాను? ఆ శివుని ఊరేగింపుకు దేవతలందరూ విచ్చేస్తారు. వారితో పాటుగా వచ్చే పరమపిత బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు, దేవేంద్రుడు ఇతరులందరికీ నివాసానికి, స్వాగతానికి అన్ని విశేష సదుపాయాలు చేయించండి.
అవశ్యం మహారాజా.
సరే, సమయం వృధా చేయకండి.
చిత్తం మహారాజా.
మహారాజా,
మేనారాణి, ఇక్కడున్నావా? వివాహ ఏర్పాట్లు చేయటం లేదే?
తమరు ఇంత ఉత్సాహంతో పనులు చేస్తున్నారు చాలదా?
నిన్ను చూస్తుంటే మహారాణి, నీకు ఈ విషయంలో ఉత్సాహమే లేనట్టుంది.
భవిష్యత్ అంతా అంధకారమయమనిపిస్తుంటే ఉత్సాహం ఏమిటి?
ఏమిటి నీ అభిప్రాయం మహారాణి? అమ్మాయి వివాహ శుభ సందర్భంలో ఇలాంటి అశుభవాక్కులు శుభం కాదు.
తమరు శుభం గురించి మాట్లాడకపోతే బాగుంటుందండి. తమరు నమ్ముతున్నారా? భవనాల్లో సుఖంగా ఐశ్వర్యంలో పుట్టి పెరిగిన మన కోమలాంగి పార్వతి ఆ బైరాగి విచిత్ర వేషధారి శివునితో సుఖంగా ఉండగలదా? ఆమె హిమశీతల వాతావరణంలో సుఖపడుతుందా?
సుఖ సౌఖ్యాలతో ఇంకా సంబంధమే లేదేమో పార్వతికి.
మహారాణి, నీవు అకారణంగా చింతిస్తూ నిన్ను నీవే కష్టపెట్టుకుంటున్నావు. అసలు నీ చింతకు కారణమే లేదు. నేను పరమపిత బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు, దేవేంద్రుడు, ఇతర దేవతలు, ఋషివర్యులపై నమ్మకంతోనే ఈ వివాహం నిశ్చయించాను. శ్రేష్ఠులైన ఈ దేవతలంతా పరమేశ్వరుని చరణాల వద్ద తమ శిరస్సు వంచి అచంచల విశ్వాసం కలిగి ఉన్నారు.
స్వామి.
అవును మహారాణి, నా విశ్వాసానికి ఆధారాలు బలమైనవి. నా నిర్ణయం కూడా ఈ విశ్వాసంపై ఆధారపడింది. మహారాణి, పార్వతి నీకెంత కూతురో నాకు అంతే కదా. నేను ఆమెకు హాని కలగనిస్తానా? చింత వదిలేయి మహారాణి.
క్షమించండి స్వామి, కానీ ఎందువల్లనో నా మనసు పదే పదే శంకలతో మునిగి తేలుతోంది.
మహారాణి, దీనికి ఒక్కటే ఉపాయం ఉంది, విశ్వాసం. విశ్వాసం ఉన్న చోట శంకలు తలెత్తనే ఎత్తవు. సప్తర్షులు, అరుంధతీదేవి కూడా నీకిదే మాటిమాటికి చెప్పచూశారు. పరమేశ్వరునిపై విశ్వాసం ఉంచు. ఎందుకంటే ఆయన కృప వల్లనే, ఆయన అనుగ్రహంతోనే సమస్త జగత్తులోనూ అందరి కోరికలు నెరవేరుతాయి.
స్వామి, ఇకపై నేను ఇలాంటి తప్పు చెయ్యను.
పద మహారాణి, వివాహపు ఏర్పాట్లు చూద్దాం. దేవర్షి నారదుడు ఈసరికి ఆహ్వానాలు ఇవ్వటానికి వెళ్ళి ఉంటారు.
స్వామి, స్వామి, అటు చూడండి, దేవర్షి వచ్చి వెళ్ళిపోతున్నారు. స్వామి, నేనంటున్నది దేవర్షి ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు? కాస్త అడగండి మరి.
దేవర్షి, దేవర్షి, దేవర్షి నారదా, దేవర్షి, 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 ఎక్కడికి వెళ్తున్నారు? రండి, విచ్చేయండి.
విచ్చేయటమైంది దేవేంద్ర, కానీ మళ్ళీ ఇదేమిటి?
మరి మరి ఏం జరిగిందంటారు దేవర్షి?
ఇప్పటిదాకా తమరికి తమ లక్ష్యము ఉద్దేశ్యము అర్థమై ఉండవలసింది దేవేంద్ర. ముళ్ళు గుచ్చుకున్నాక కూడా తమరు ముళ్ళు ఉందనేది తెలుసుకోలేకపోతే ముళ్ళు మళ్ళీ గుచ్చుకుంటుంది, ఇంకా ఎక్కువగా గుచ్చుకుంటుంది, తమకు మరింత కష్టం కలుగుతుంది కూడా. అదే కష్టాలు కలిగే ముందుగానే తమరు కష్టాల సాగరంలో మునిగారే. నేను మీకు సహాయపడతాను దేవేంద్ర, రండి. నారాయణ నారాయణ. నేను తమరు తీర్చిన సభలో అత్యంత శుభకరం సంతోషకరమైన సమాచారాన్ని తెచ్చాను.
చెప్పండి దేవర్షి, త్వరగా చెప్పండి, ఏమిటా సంతోష సమాచారం?
<laughs> చెప్పడానికి వచ్చి చెప్పకుండా పెడతానా శచీదేవి? కానీ మీరు ధైర్యంగా ఉండండి. రాబోయే మార్గశిర శుక్ల త్రయోదశి నాడు
ఇంకా చెప్పండి దేవర్షి, ఏమవుతుంది రాబోయే మార్గశిర శుక్ల త్రయోదశి నాడు?
భక్తవత్సలుడు శివునితో Parvati Devi వివాహం.
దేవాది దేవుడు మహాదేవుడు త్రిలోకనాథునికి.
భక్తవత్సలుడు పరమేశ్వరునికి.
జయము!